ప్రియమైన దేవుని బిడ్డలారా, త్రిత్వవాదులు దేవుడు ఒక్కడు కాదు, దేవుళ్ళు ముగ్గురు అని తెలియజేయుటకు ఆదిలోనే తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఈ విధంగా ముగ్గురు దేవుళ్ళను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి వారికి వారే సృష్టించడం జరిగింది. ఇది ఎలానో మనం తెలుసుకుందాం. మొదటిగా ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో నుండి మనము అని దేవుడు దేవదూతలతో తాను చేయబోయే మానవ నిర్మాణమును గురించి చెప్పిన మాటలో నుండి తండ్రి అయిన దేవుణ్ణి, కుమారుడైన దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి త్రిత్వవాదులు ముగ్గురు దేవుళ్ళుగా సృష్టించి వారు చెప్పే వివరణ ఏమిటంటే, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో నుండి దేవుడు ప్రేమ స్వరూపి అనే మాటను తీసుకొని దేవుడు తన ప్రేమను చూపుటకు కుమారుడు అనే వ్యక్తిని, పరిశుద్ధాత్మ అనే వ్యక్తిని తనలో నుండే నిర్మించుకున్నాడని చెప్పుచు ఈ విధంగా మనము అనే మాటను దేవుడు కుమారునితోనూ పరిశుద్ధాత్మతోనూ మాట్లాడారని చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయాలు ఏమిటంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో తన స్వరూపమందు పురుషునిగాను స్త్రీనిగాను సృజించెను అనే ఈ మాటకు త్రిత్వవాదుల యొద్ద సమాధానం మనకు దొరకదు. రెండవదిగా ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ఆది యందు దేవుడు అనే మాటనే మనకు తెలియజేస్తూ ఉంది. మూడవదిగా మనము అనే మాటను ఒక్కడైన దేవుడు దేవదూతలతో చెప్పాడు అనేదే వాక్యానుసారమైన వివరణ అయి ఉన్నది. ఇది ఎలానంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడే దేవుడు గనుక ఆయన దేవదూతలతో సంభాషించే దేవుడు. అదేవిధంగా ఆదిలో ఆదామవ్వలతో సంభాషించిన దేవుడని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అదేవిధంగా తాను ఏర్పరచుకున్న ప్రవక్తలతోనూ భక్తులతోనూ ఆయన మాట్లాడు దేవుడని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది, సెలవిస్తుంది. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలన్నీ మనకు తెలియజేసే అద్భుత సత్యం ఏంటంటే దేవుడు ఒక్కడే, ఆయనే యెహోవా యేసుక్రీస్తు పరిశుద్ధాత్మను ఏకైక దేవుడు. ఆమేన్.